కనక మహాలక్ష్మి విహారీ ఒక రూమ్లో లాక్ అయిపోతారు కదా, అప్పుడు విహారీ కనక మహాలక్ష్మి నీ దగ్గర స్క్రూ డ్రైవర్ లాంటివి ఏమైనా ఉన్నాయా అని అడుగుతూ ఉంటాడు. స్క్రూ డ్రైవర్లు, స్కూటర్ టైర్లు ఇక్కడ ఎందుకు ఉంటాయి విహారీ గారు అని కనక మహాలక్ష్మి చెప్తుంది. అరే ఒకసారి నీ హెయిర్ పిన్ ఇవ్వు కనక మహాలక్ష్మి అని విహారీ అడుగుతాడు. హెయిర్ పిన్నా అని కనక మహాలక్ష్మి అనుమానంగా అడుగుతూ తన తలలో నుంచి హెయిర్ పిన్ తీసి విహారీకి ఇస్తుంది. ఇక విహారీ హెయిర్ పిన్తో డోర్ లాక్ ఓపెన్ చేయడానికి వెళ్తాడు. హెయిర్ పిన్తో డోర్ లాక్ ఓపెన్ అవుతుంది. విహారీ చాలా సంతోషంగా డోర్ తీయబోతూ ఉంటే డోర్ స్టక్ అయ్యి ఓపెన్ అవ్వదు. ఇక దాంతో విహారీ డోర్ని గట్టిగా లాగుతూ ఉంటే కనక మహాలక్ష్మి విహారీని పట్టుకొని లాగుతూ ఉంటుంది. ఇక దాంతో విహారీ చెయ్యి జారి వెంటనే కనక మహాలక్ష్మి మీద పడతాడు. కనక మహాలక్ష్మి విహారీ ఇద్దరు కూడా ఒకరి కలలోకి ఒకరు చూసుకుంటూ ఉంటారు. అదే టైంకి సహస్ర పాలు తీసుకొని విహారీ రూమ్కి వస్తుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.